మారిపోయిన గుంతల రోడ్లు. అవును, ఇక్కడ మీరు చూసుకోవచ్చు, అలాగున్న రోడ్ ఇలా ప్యాచ్ వర్క్లు అయితే జరిగింది. ప్రజెంట్ ఇవన్నీ కూడా జస్ట్ ప్యాచ్ వర్క్లు మాత్రమే. తొందరలోనే కొత్త రోడ్లు అయితే రాబోతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అడుగుకో గుంతకో గుంతలో అడుగుకో గుంతలో ఉన్న ఆర్ఎన్బి రహదారులకు మోక్షం అయితే లభించిందనమాట. సీఎం పిలుపు, మంత్రి నిత్య సమీక్షలు, పర్యవేక్షణలో ముఖ్యంగా మరమ్మతులు అయితే జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ముందు ఈ మరమ్మతులు అయితే చేపడతారన్నమాట. సంక్రాంతి నాటికి ఈ మరమ్మతులన్నీ పూర్తి చేస్తారు. దాదాపు 283 కోట్లు కేటాయించారు. అయితే ఈ తర్వాత ఇవన్నీ అయిన తర్వాత నుంచి మళ్ళీ కొత్త రోడ్లు అయితే వేయడం అయితే జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని రోడ్లకు సంబంధించి ఇవన్నీ కూడా రోడ్లు అయితే వేసుకుంటూ వస్తున్నారు. అన్నిటికీ నిధులు కేటాయించడం జరిగింది. ఇంత భయంకరంగా ఉన్న రోడ్లు కూడా ప్రజెంట్ అయితే ఈ విధంగా ప్యాచ్ వర్క్లు అయితే చేసి నీట్గా తయారు చేయడం అయితే జరుగుతుంది. సో మనకు తొందరలోనే ఇవన్నీ ప్యాచ్ వర్క్లు పూర్తయిన తర్వాత కొత్త రోడ్లు అయితే వేస్తామని చెప్పేసి చెప్తుంది అనమాట ఏపీలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో ఇక నుంచి రోడ్లు ప్రమాదాలు, రోడ్లు గుంతల కారణంగా చనిపోయారు అనే వార్తలు అయితే పెద్దగా అయితే వినపడవు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.